శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనం ధ్యాన శ్లోకమును రెండవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ధ్యానము చేయగలిగినటువంటి శక్తి మానవుడికి అధికంగా ఉన్నది. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఒక మానవుడికి మాత్రమే విశేష విశిక్షణ జ్ఞానం ఉన్నది, ఇక ఏ ప్రాణికి కూడా లేదు. అటువంటి మానవుడు నిజము తెలుసుకొని నిజ దైవాన్ని తెలుసుకోవడంలో మాత్రం నానా తంటాలు పడుతూ ఉన్నాడు. ఈరోజు ఈ యొక్క రెండవ ధ్యాన శ్లోకం ఏమి చెబుతూ ఉన్నదో ఒకసారి తెలుసుకుందాం. విశ్వవ్యాపినమాది దేవమమలం నిత్యం పరం నిష్కలం నిత్యోద్బుద్ధ సహస్రపత్రకమలే లుప్తాక్షరే మంటపే నిత్యానందమయం సుఖైక నిలయం నిత్యం శివం స్వప్రభం ధ్యాయేద్ధం సపదం పరాత్పరత్తరం స్వచ్ఛంద సర్వదా స్వచ్ఛందత సర్వదా. ఈ ప్రకారం గురుగీతలు చెప్పిన విధంగా గురుమూర్తి వాక్కును సత్యవాక్కుగా భావించి ఏ సత్శిష్యుడవుతే దీన్ని అనుష్ఠానం చేస్తూ ఉంటారో వారికి సులభముగా తెలియబడుతుంది. ఎల్లప్పుడూ వికసించియున్న సహస్రారములు పద్మమునందలి ఆకారాది వర్ణములు లేని మంటప మధ్యమునందుండి సర్వత్రా వ్యాపించినదియును సమస్తమునకు మొట్టమొదటి దైవ స్వరూపమును నిర్మలమును నిత్యమును అవ్యక్తము మొదలగు సమస్త ప్రపంచమునకు వేరైనదియును ప్రాణము మొదలైన షోడశ కళలను లేనిదియును ఎడతెగని ఆనంద స్వరూపమైనదియును పరమ సౌఖ్యమునకు స్థానమైనదియును స్వతంత్రముగా ఎల్లప్పుడూ నాసికారంధ్రముల ద్వారా ఉచ్ఛ్వాస నిశ్వాసములతో రాకపోకలు కలిగిన హంస మంత్రము యొక్క వరుసకు వేరై పైగా నుండునదియును శాశ్వతమును మంగళ స్వరూపమునకు ఆత్మ ప్రకాశమును ధ్యానించవలెను.
మనం ధ్యానించవలసినటువంటి వస్తువ ఏది అంటే ఆత్మ ఆత్మగా ఉండక అది సూత్రాత్మగా మారి ఇరవై నాలుగు తత్వములతో మమేకమై వ్యవహారములు చేస్తూ ఉన్నది. ఈ యొక్క వ్యవహారములు చేసేదాన్ని మనం ధ్యానించాలి. కొద్దిమంది శ్వాస మీద ధ్యాస అని, భ్రూమధ్యము పైన దృష్టి అని, నాసిక మందు దృష్టి అని, ఈ విధంగా ఎన్నో విధములైనటువంటి మార్గములు మన పెద్దలు మనకు ఇచ్చారు. అయితే క్షుణ్ణంగా మనం ఈ యొక్క ధ్యాన శ్లోకం రెండును గమనించినట్టయితే ఈ శ్వాసకి పైన ఉన్నటువంటి సహస్రారములో ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మని తెలుసుకోవాలి. ఈ యొక్క షట్చక్ర సంచారిణి మనకు సప్త చక్రాలు ఉంటే షట్చక్రాలు అని చెప్పారు. ఎందుకు? ఆగ్నేయ చక్రము వరకు మాత్రమే ఈ యొక్క హంస అనే యొక్క గాలి నడుస్తూ ఉంది. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ చక్రముల వరకు ఆగ్నేయ చక్రము వరకు వెళ్ళి అక్కడ సమస్థితిలో ఉండి మళ్ళీ దిగబడి ఇరవై నాలుగు లేకి అపాన వాయువు లేకి మూలాధారం లేకొచ్చి వ్యవహారాలన్నీ నడిపిస్తూ ఉన్నది. దీన్ని ఆగ్నేయ చక్రము దాటి సహస్రార పద్మములేకి వెళ్ళినప్పుడు అక్కడ చక్రము కాదు, అది అది తిరిగేదానికి లేదు, మళ్ళీ తిరగడానికి లేదు. అక్కడికి వెళ్ళి నిలబడినటువంటి వాడికి తాను రహితమవుతాడు, తాను లేకపోతాడు. అక్కడ చూసే వస్తువ లయమయ్యింది అని మనం గ్రహించవలసి ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.